Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా మనం వీడియోలు చేసుకొని మన ఛానల్ అయిన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకొని మనం వీక్షిస్తున్నాం. కానీ శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండప్రభులు కోటి కోటి కృతజ్ఞత అండి. అయితే మనము ఇంతకుముందు మాట్లాడుకున్న విషయంలో శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, ఇది మొత్తం రెగ్యులర్గా మాట్లాడుకోవాలండి మనం. మనకు ఎందుకంటే ఎంత చెప్పుకున్నా, ఎంత గుర్తు చేసుకున్నా, ఎంత విన్నా మనకు జ్ఞానము సరిపోదండి, ఇంకా కావాలి అని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మనకు తెలియజేయడం జరుగుతుందండి. దాన్ని గ్రహించాలి. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ, నిరాకార తత్వము, వారే ఈ సృష్టికి మూలము, అన్ని ఆయన చేసింది, ఆయనదే నడుస్తుంది అంతా. అయితే వారి యొక్క శ్రీపాద శ్రీ వల్లభ ప్రభువు కలియుగ ప్రత్యక్ష ప్రథమ అవతారమైన వారి ప్రాజ్ఞ, వారి నియమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎంత మంచి చేసుకుంటే మంచి కూడా స్క్వేర్ అవుతుందండి. అదే చెడు చేసుకున్న వారు చెడు కూడా స్క్వేర్ అవుతుంది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మసులుకోండి. పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అని ఎంత పెద్ద విషయం మీకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి, తెలుసుకోండి. ఇంకా నేను చెప్పే విషయంలో ఎక్కడైనా మీకు తక్కువ అనిపిస్తే నేనైతే దత్తప్రభు ఆశీర్వాదంతో చెప్తున్నానండి, మీరు వినండి. విని తెలుసుకుంటే మీకు తెలుసుకొని నన్నేదో మీరు క్రిటిసైజ్ చేయమని అంటలేను, నన్నేదో పూర్తిగా నా విషయాల్లో పూర్తిగా వినాలంటలేను. ఆయన ఇచ్చిన జ్ఞానం చెప్తున్నా మీకు. వినడం, వినకపోవడం, స్వీకరించడం, స్వీకరించకపోవడం అంతా మీ ఇష్టం ఉంటుంది, ఆయన ఇష్టం ఉంటుంది. తెలుసుకుంటే మాత్రం స్వీకరణ అవుతుంది అన్న విషయంలో చెప్తున్నా నేను. దత్తార్పణం. Jaigurudatta. అయితే అంత పెద్ద పరమాత్మని జ్ఞానం ఇంత సింపుల్గా చెప్తున్నా అంటే ఇప్పుడు జరిగేది ఏంటండి, కలియుగం నుంచి సత్యయుగం వెళ్ళే సంధికాలం జరుగుతుంది కాబట్టి ఇంత ఇన్ఫర్మేషన్ మనకు ఈజీగా వస్తుంది. చాలా కష్టపడరు ఒకప్పుడు, యుగ యుగాలకు కల్ప కల్పాంతరం ముందు ఎంతో కష్టపడితే కానీ బ్రహ్మజ్ఞానం అంటే తెలియలే కొందరికి, ఎందరికో. మనకు తొందరగా వస్తుంది దత్తప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతో. కాబట్టి దీన్ని గుర్తించుకొని మనము నడుచుకోవాలండి. ఇప్పుడు మనము చెప్పుకోయే నెక్స్ట్ మన విషయం ఏంటంటే కర్మల సృష్టి ఎలా జరిగింది, కర్మలు పాపకర్మలు ఎలా దూరం చేసుకోవాలి, పుణ్యకర్మల గురించి మనము అందులోనే వస్తాయండి. అయితే కర్మల సృష్టి జరగడానికి కారణము 100% ఎవరో కాదండి, మనమే. దీన్ని ఏమంటారు, స్వయం కృపరాధం అంటారు. అంటే మనం చేసుకున్నదే దత్తార్పణం. దానిని ఎందుకు అయింది అని తెలుసుకోవాలనే విషయంలో నేను కొన్ని కొన్ని చెప్తున్నా అండి. మీకు మీరు కూడా వెతకచ్చు.
మనము ఎవరిని బాధ పెట్టినాము, ఏ ఆత్మ బాధపడింది, ఎవరేం చేసిండ్రు అని చెప్పుకుంటూ ఉంటే మనకు అర్థమవుతూ, మనం ఆలోచిస్తూ ఉంటే మనకు అర్థమవుతూ కూడా ఉంటుందండి. అంటే అందరి సమానం ఉండదు. నేను అందరి కలిపిన విషయాలు, జరిగిన విషయాలు చెప్తున్నా. సృష్టి కార్యక్రమము ముందు పరమాత్ముడు ఇచ్చిన స్వేచ్ఛకు, జ్ఞానానికి సంబంధించిన దాన్ని మనము చేసుకున్న తప్పుడు మార్గాలు ఉపయోగించుకున్నందుకు జరిగింది కర్మ సృష్టి. ఆ తప్పుడు మార్గాలు ఎన్ని అనేది లక్ష ఎన్నో ఉంటాయండి, ఎన్నో మార్గాలు ఉంటాయి, ఎన్నో కథలు, ఎన్నో పద్ధతులల్లా, ఎన్నో చెడు మార్గంలో జరిగినాయి. అవి నేను చెప్తా మళ్ళీ. అది దానికన్నా ముందు మనం ఏంటంటే, నా వీడియోలు ఎక్కువ పెద్దగా లెంత్ అవుతున్నాయి, ఎవరు చూడలేకపోతుండ్రేమో. దత్తార్పణ దత్తప్రభుదేవ వారికి బాధ కలుగుతుందేమో, నన్ను అయితే క్షమించండి. నేను ఆయన ఇచ్చిన జ్ఞానమే మీకు చెప్తున్నా. ఎప్పటి వరకు చేయాలి, ఎంత చెప్పు ఆపాలి అన్న విషయం కూడా నాకు తెలియదు. అయినా కానీ నేను తక్కువనే చిన్నగానే చేయాలి, పెద్దగా చేయాలని ఆయనని అడిగి చేస్తున్నా. నాకు కూడా ఏంటంటే వీడియోలు చేయడము నాకు కష్టమవుతుందండి. ఆ కష్టంలో ఎక్కువ చేయలేకపోతున్నా. ఈ వీక్లో కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది, ఎందుకంటే చిత్తా నక్షత్రం వచ్చింది కాబట్టి వీడియోలన్నీ కొద్దిగా డివైడ్ డివైడ్ అవుతున్నాయి. ఒకటి శనివారం, గురువారం, మంగళవారమే అనుకున్నా, కానీ ఇప్పుడు ఎక్కువ ఈ చిత్తా నక్షత్రం వచ్చింది, ఒక వీడియో ఎక్కువ వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ ఇట్లనే చేద్దాం అనుకుంటానండి, ఎందుకంటే నాకు కూడా కష్టం అవుతుంది. నేను రోజు వీడియోలో శ్రీ గురుదత్త ప్రభులు రోజు నాకు చెప్తున్నారండి చేయమని, చేయగలుగుతా రోజు, కానీ నాకు లేదండి హెల్త్ ఇంకా నాది ఏం బాగా కావడం లేదు. ఇంకా రాను రాను దత్తయ్య దత్తప్రభు ఇష్టం, ఆయన ఏం చేస్తున్నా మనకు తెలియదు. నేను అవుతా మంచిగా అయితే ఆయన చూసుకుంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది. అయితే నమ్మకం అంటే కాదు, నేను ఆల్రెడీ అనుభవించిన కాబట్టి నాకు తెలుసు, నేను తెలుసుకుని అనుభవించిన ఆయన ఆశీర్వాదాన్ని. కాబట్టి మీరు కూడా అలా చేసుకోండి. ఈ పాపకర్మలో క్రియేషన్ అనేది చాలా సింపుల్గా చేస్తున్నారండి ఒక్కొక్కరు. ఇప్పుడు కలియుగంలో అద్దు అద్దు అంటే డబ్బులు వస్తుంది, బాగా సంపాదించుకుంటారండి దత్తార్పణం. నాలాంటి వారికి డబ్బులు దొరుకుతలేవు, సంతోషం. అది దత్తాయికి ఇష్టం, అది కొట్టుకుంటారు. నేను టాలెంట్ ఉండి ఆరోగ్యం బాగా సహకరించలేక పరేషాన్ పరేషాన్ అవుతున్నాండి. ఎంత కష్టపడాలో దత్తప్రభు నరకం నరకం అంటే ఏంటిదో నేను ఇక్కడే చూస్తున్నా. Jaigurudatta. ఇంత పరమాత్మ ఆశీర్వాదం ఉండి నరకం ఇక్కడనే మొత్తం క్లియర్ చేస్తుండు కావచ్చు. దత్తప్రభు దయ, ఆయన ఇష్టం. నేను పాతకలు పట్టుకున్నా ఏమన్నా చేయనియండి, నిండా మనం పాలలా ముంచినా నీళ్ళలో ముంచినా ఆయన ఇష్టం అని అంత సరెండర్గా నేను సమర్పణ భావంతో ఉన్నా. మీరు ఆ సమర్పణ భావం అలవర్చుకోవాలి మీరు కూడా. అందుకే మీకు చెప్తున్నా, నా గురించి గొప్ప కాదు, మీరు కూడా సమర్పణ భావం అలవర్చుకోండి. అలవర్చుకుంటే జరిగే అద్భుతాలు చూడండి. అయితే పాపకర్మల విషయంలోకి వస్తే ఇప్పుడు చాలామంది మన ఉన్న సొసైటీ సమాజంలో బాగా బాగా దిగజారిపోతున్నారండి.
మనము పురోగమనం అంటే ఇంకొక మంచి జన్మకి వెళ్ళాలనే మనము జన్మ తీసుకున్నాం. అట్లాంటిది పాపకర్మలు కంప్లీట్ చేసుకుని వస్తాం తండ్రి అని చెప్పి వచ్చి ఇక్కడికి వచ్చి పాపకర్మలు ప్రోగు చేసుకొని కిందికి వెళ్ళిపోతున్నామండి. కిందికి వెళ్ళిపోయి తిరోగమానం అధోగతి పాలవుతారండి. బాగా కష్టమవుతుంది. దాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. కనీసంలో కనీసం మనం ఎవరికైనా ఏమైనా చేస్తూ సహాయం అంటారా, మాట సహాయం అయినా చేయండి. మాట సహాయం నిస్వార్థంగా, స్వార్థం లేకుండా వీరితో నాకేం పని అని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలనే ఆలోచనతో చేయకండి. అది బాగా తెలిసి చేసిన తప్పు బాగా పెద్ద కర్మ క్రియేట్ అవుతుందండి. తెలిసి కూడా మనము వాడుకుందాం వీరిని అనుకుంటే కర్మ క్రియేట్ అవుతుందండి. పరమాత్మనికి అన్నీ తెలుసు, ఆయన అన్నీ చూస్తాడు. అయితే మన దగ్గర డబ్బులున్నా డబ్బులు లేకున్నా మాట సహాయం చేసి నిస్వార్థంగా ఒక నా ఆత్మబంధువు, నా దత్తబంధువు, నా ఆత్మబంధువు, దత్తబంధువు అంటే చాలా పెద్ద విషయం అండి. నా ఆత్మబంధువు అనుకోని కనీసం చెయ్యండి. ఎవరికైనా అన్నదానం చేస్తూ వారికి మాట సహాయం అని చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు కొంతలో కొంత మీకు రిలీఫ్ అవుతుంది, అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు సద్గంధం ముట్టాలనిపిస్తుంది. మీకు చుట్టుపక్కల మొత్తము అశాంతి, అహంకారంతో కూడుకున్న వాతావరణం ఉన్న ప్లేస్లో మీరు ఇవన్నీ ఎలా చేయగలుగుతారండి? చేయలేరు. అది అహంకారము చాలా డబ్బున్న వారికి అహంకారం వస్తుందండి. ఫస్ట్ దాన్ని సర్వమైన మార్గంలో పంపించాలంటే మీరు ద్రవ్యశుద్ధి చేసుకోవాలి. కనీసం 2 to 10% ఇవాళ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన 2 to 10% మంచి కార్యక్రమాలకు ఉపయోగించండి. నేను మోసాలు, తప్పుడు పనుల, తప్పుడు మార్గంలో ఎవరి కుటుంబాలను నాశనం చేసి, ఎవరికి మంత్రాలు చేసి, ఎవరి అన్యాయం చేసి వేరే మార్గంలో సంపాదించుకున్న విషయాలు నేను చెప్పడం లేదండి. తాంత్రిక విద్యలు పోయి తాంత్రిక విద్యల దగ్గర తాంత్రికం చేసేవారి దగ్గర పోయి తాంత్రికం నేర్చుకొని ఏదో పదవులు పొంది సంపాదించుకున్న వారి గురించి నేను చెప్పడం లేదు. తార్పణం అలా జరుగుతున్నాయి ఆల్రెడీ. ఈ సమాజమే అట్లా అయింది అని అంటే అర్థం ఏంటిదంటే నేను ఏం చెప్తున్నా మీకు, నేను కలియుగము అంతంలో ఉంది, సత్యయుగము మొదలు కాబోతుంది. ఈ మధ్యలో అన్ని ఎవరైతే చెడు చేస్తారో వాళ్ళకి ఇంకా కష్టాలు ఎక్కువ వస్తాయి, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి ఇంకా మంచి పెరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో ఎవరికి అర్థం కూడా కాదండి. మంచి సైడ్ బాగా తక్కువ మంది వస్తారు, అందరూ వాటికే ఆకర్షణలో పడి వెళ్ళిపోతారండి. ఎంత పెద్ద పదవి వచ్చినా ఇంకొక పదవి కావాలని, ఇంకోరిని తొక్కాలి, ఇంకోరిని నాశనం చేయాలని చాలా చాలా దాన్ని ఏమంటారంటే కుబుద్ధి అంటే బాగా తక్కువ స్థాయిలో ఆలోచించి చేస్తున్నారండి. అందులో అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరండి. ప్రతి ఒక్కరు ఇదే పని చేస్తుండ్రు. మన స్వార్థం కొరకు ఎంతకైనా దిగజారుతారండి. దాన్ని గుర్తుపెట్టుకోండి. అలా లేదు, మీరు మన సవ్యమైన మార్గంలో వెళ్ళాలి మహేష్, నేను చెప్తున్నా కదా. ఇది కూడా మీకు అర్థం కావాలంటే మీరు ఖచ్చితంగా మీరు తెలుసుకొని అర్థం చేసుకోవాల్సి ఉంటుందండి. మీకు చుట్టుపక్కల, మీకు నేను ఒక్కరిని చెప్తున్నా, నా చుట్టుపక్కల ఉన్న 1,00,000 మంది అపసవ్య మార్గంలో వెళ్ళేవారే ఉన్నారు. నేను సవ్యమైన మార్గంలో వెళ్తున్నా, 1,00,000 మంది అపసవ్య మార్గంలో వెళ్ళేవారే నా చుట్టుపక్కల ఉన్నారు. తార్పణం. నేను ఇంతకన్నా తప్పుడు వర్డ్స్, ఇంతకన్నా దిగజారి నేను మాట్లాడలేనండి. మరి అపసవ్య మార్గంలో వెళ్ళేవారు నన్ను ఎంత కష్టపెడతారు కావచ్చు. అదే ఇప్పుడు నేను మరి కష్టాలు నేనేం చేయగలుగుతా అండి? నేను సత్యమైన మార్గంలో ఉన్నా, సత్యమైన మార్గంలోకి వెళ్ళి పోయే సమస్య లేదు. దత్తప్రభు నన్ను వెళ్ళనివాడండి, ఆయన చూసుకుంటాడు. నాకు అంతా నమ్మకం ఉంది, ఆయన అన్ని నమ్మకం ఉంది, ఆయన చేస్తాడు, చేసిండు, చేస్తూనే ఉన్నాడు. కాబట్టి వారి ద్వారా నాకేం నష్టం జరుగుతాడో ఆయన దత్తార్పణం, ఆయన చూసుకుంటాడు. అయినా కానీ ఆ అపసవ్య మార్గం వెళ్ళే వారు కూడా సవ్యమైన మార్గం రావాలనే నేను శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదంతో ఆ మాట చెప్పగలుగుతున్నా. వారు వినకపోతే నేను బాధ్యత వహించా కదండి. ఇప్పుడు నేను చెప్తూ ఉంటే మీకు నేను చెప్పే విషయాలు ఇంత పెద్ద జ్ఞానవంతుడు ఆయనే ఇంత పెద్ద విషయాలు చెప్తాడు, ఇవి ఏంటి అంటే నాది కాదు కదండి జ్ఞానము. శ్రీ గురు దత్త ప్రభులు చెప్పిస్తున్నారు, నేను చెప్పడం జరుగుతుంది అంతే. నేను యూట్యూబ్ చేసింది నేను డబ్బులు వస్తున్నాయి, నేను ఏదో సంపాదించుకుని ఏమో చేస్తాను అనే విషయంలో లేదండి. మీకు ఇప్పుడు చెప్పినా నాకు ఎంత కష్టం ఉందో అంత కష్టం ఉంది డబ్బుల విషయంలో, ఆరోగ్యం విషయంలో. దత్తార్పణ దత్తప్రభు నేనేం చేయాలండి? నేను ఇంత జ్ఞానం చెప్తున్నానంటే ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతో ఆయన చెప్పిన మాటలే మీకు చెప్తున్నా, నాకు చెప్తాడు కాబట్టి. అయితే మీ వేరే వాళ్ళు అనుకుంటారు కావచ్చు, ఇంత జ్ఞానవంతుడా ఆయన, మొన్నట జాబు ఉండే, అట్లా ఉండే, ఇట్లా ఉండే, మొన్న తిరిగినోడు అంటే, అరే జ్ఞానానికి సంబంధించిన విషయం ఇప్పుడే రావాలి జ్ఞానం, చిన్నప్పుడే పుట్టినప్పుడు ఉండాలి, సన్యాసం తీసుకోవాలని ఉండదండి. ఆయన ఇష్టం ఉంటుంది దత్తార్పణం అని ఎలాంటి అద్భుతాలు చేస్తారండి, ఎలాంటి అయినా చేస్తాడు. గుర్తుపెట్టుకునే విషయం. మొత్తం ఈ సృష్టి ఇదంతా పరమాత్మందే కదండి, మనం ఎవరము? సరే, నా విషయం నేను చెప్తాను, నాకు వచ్చింది నేను చెప్తున్నా అంటే ఇందులో నేను అహంకారం చెప్తలేనండి, ఇతరులకు ఎవరైనా మంచి జరుగుతా అన్న ఆలోచనతో చెప్తున్నా. దత్తార్పణం వారు ఏమన్నా అనుకుంటే కూడా నాకేం నష్టం జరగదండి. దత్తార్పణం వారికి ఆయన చూసుకుంటాడు. వింటే వినొచ్చు, లేకపోతే లేదు. మీరు క్రిటిసైజ్ చేసినా మీరు ఏమైనా చేసినా నాకేం నష్టం జరగదండి. మీ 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 వెనకాల మీరే గడ్డప అంటే మీ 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 చెడు మార్క్, మీ దాన్ని ఏమంటారు అంటే అంతకన్నా నేను తక్కువ చేసి మాట్లాడడం నాతో అయితే లేదండి వారిని. అందుకే చెప్తున్నా, మీరే కిందికి పడిపోతారండి. అట్లా కాకుండా వినే ప్రయత్నమే చేయండి అని నా రిక్వెస్ట్. వేరే రకంగా చూడకండి. నా వయసుతో మీకు, నా వయసుకు జ్ఞానానికి ఎవరి వయసు ఎవరి జ్ఞానానికి సంబంధం ఉండదండి. ఆయన ఇస్తాడు, పరమాత్ముడు ఇచ్చిన జ్ఞానంతో చెప్తున్నా నేను, ఆయన ఇచ్చిన వాక్కులే నేను చెప్తున్నా మీకు. నేను దాన్ని స్వీకరించండి. దీంట్లో నేనైతే చెడే చెప్తున్నాను మీకు. నేను ఇది నేను చెప్పే 100% ఫ్యాక్ట్ అండి, ఒరిజినల్ విషయాలు. మీకు ఎవరికైనా ఎవరైనా మీకు ఎవరైనా పండితులు కానీ ఎవరైనా మీకు పెద్దవారు అనిపిస్తే వారికి నా ఒక్క వీడియో వినిపించండి, అందులో ఏమైనా ఉంటే చూడండి. దత్తార్పణం. నేను ఛాలెంజ్లు అట్లాంటివి చేసేవాడిని కాదండి, వాళ్ళు కూడా సంతోషపడతారు విని. అట్లా ఉంటుందండి. మనము సవ్యమైన మార్గంలో వెళ్ళి ఈ పాపకర్మలు కడుగుకునే వచ్చినామండి ఇక్కడికి. పుణ్యకర్మలు అనుభవించే కొరకు వచ్చినాం, పాపకర్మలు కూడా రెండు అనుభవించే కొరకు వచ్చినాం. ఇంకా చేసుకునేది రాలే, క్రియేట్ చేసుకునేది రాలేదండి. క్రియేట్ చేసుకుంటే మరి ఇప్పుడు రావాలండి పరమాత్మ జ్ఞానం. పరమాత్మలో ఎప్పుడు వెళ్తారు మీరు? దానికే నేనేమంటున్నా, పాపకర్మలు దూరం చేసుకోవాలంటే ఇప్పుడున్న విషయంలో బాగా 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 కష్టంతో కూడుకున్న విషయం అండి. ఎందుకంటే ఫస్ట్ అహంకారం అనేది తగ్గించుకోవాలండి. అహంకారం అనేది మెయిన్. నేను అనేవాడు నేను అనేది తీసేయాలి. నేను కాదండి, అంత పరమాత్ముడే, నాది ఏం లేదు, నాకు నొస్తుంది, ఆరోగ్యం బాగలేదు, నా శరీరం నాది కాదు ఆయనదే, నా ఆత్మ నాది కాదు ఆయనదే, ఈ షర్ట్ కూడా ఆయనదే, ఈ మాట్లాడించేది కూడా ఆయన, బస్ దత్తార్పణం. ఇవన్నీ వాస్తవాలు. ఇవి అంత దూరం మనం వెళ్ళాలంటే నాది ఎన్ని జన్మల పుణ్యఫలం, ఎన్ని జన్మల సుకృతంతో వచ్చిందో వచ్చింది. మీరు కూడా తీసుకొచ్చుకోవాలి అనే మీది కూడా ఉంటుందండి, ప్రతి ఒక్కరిది ఉంటుంది. కొంత ఎవరికి హెచ్చు తక్కువలు ఎవరికి ఎంత ఉంటాయని మనకు తెలియదు, నాకు కూడా తెలియదు, ఆయనకే తెలుసు అన్ని. మీరు మీ ప్రయత్నంలో మాత్రం లోపం ఉండద్దు. అంటే ప్రయత్నంలో లోపం ఉండద్దు అంటే ఆ ప్రయత్నం చేసే స్వేచ్ఛ మీకుంది, ఆ స్వేచ్ఛను వాడుకోవాలి. ఆ స్వేచ్ఛను వాడుకొని ముందుకెళ్తామంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. పరమాత్మని జ్ఞానం తీసుకునే స్వేచ్ఛ, కర్మలు క్షయం చేసుకునే స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను, ఆ జ్ఞానాన్ని అందుకోవాలండి. వేరే వాళ్ళ కుటుంబాలు నాశనం చేసి, వేరే వాళ్ళను పరిశాన్ చేసి దానికి కూడా మీకు స్వేచ్ఛ ఉంది. చేస్తే దానికి అధోగతి పాలవుతారండి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకునే కొరకు చేసే స్వేచ్ఛ మీరు బాగుపడతారు, మీరు పురోగతి మంచి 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 జన్మకి వెళ్తారు. ఇంకోరిని బాధ పెట్టి ఇంకోరిని కష్టపెడతాం అనుకుంటే కిందికి వెళ్ళిపోతారు, అధోగతి పాలవుతారు, తిరోగమానం అంటారు దాన్ని. ఇప్పుడు మన పురుగులను, బిడ్డల పురుగులను దేనిలో కొట్టాల్సి వస్తుంది. అలా అవసరమా అండి? ఈ జ్ఞానాన్ని దానికి ఉపయోగించండి, మీరు డెవలప్ అయ్యేందుకు ఉపయోగించుకోండి మీ జ్ఞానాన్ని. మీకు మంచి జన్మ వచ్చే కొరకు పరమాత్మ దేవుని దగ్గరికి ఇంకా ఇంకా దగ్గరికి వెళ్ళే కొరకు, ఇంకా దగ్గరికి వెళ్ళే కొరకు ప్రయత్నం చేయండి. దూరమయ్యే కొరకు ప్రయత్నం చేస్తే వచ్చే జ్ఞానం అది జ్ఞానం ఎట్లా, దాన్ని మీరు జ్ఞానాన్ని సక్రమంగా ఉపయోగించినట్టే కదండి. దాని కొరకే మీరు సద్గ్రంథాలు పారాయణ వేయండి, సత్పురుషుల ఉపన్యాసాలు వినండి, నాలాంటి వారు చెప్పే విషయాలు వినండి. నేనేం గొప్ప అని అంటలేను, ఎంతో కొంత నాకు తెలుసు కాబట్టి నేను విన్నా, ఆయన ఇచ్చిన జ్ఞానంతోనే ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతో మీకు చెప్పగలుగుతున్నా. వినండి, విని దాన్ని కనీసంలో కనీసం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనీసం రోజు వారానికి ఒకసారైనా ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉన్న బీదవారికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి.
ఎవరికైనా మీరు ఆఫీసులో ఉన్నారు, ఒక మంచి పొజిషన్లో ఉన్నారా, ఎలా ఉన్నారా, కనీసం ఎవరికైనా మీ ఆఫీసులో ఏమైనా వేకెన్సీ ఉన్నాయంటే వాళ్ళకైనా అది ఎవరికైనా ఎవరైనా అడిగితే వారికి చెప్పి వారిని ఉద్యోగంలో రిక్రూట్ చేసే ప్రయత్నం చేయండి. మాట సహాయం అంటారు దాన్ని, మాట సహాయం చేయండి. కొంతలో కొంత ఆ పాపకర్మ దూరం అవుతుంది. మంచి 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 అనుకుంటూ మీరు వెళ్ళండి. పరమాత్మ తండ్రి నాకు మంచి దారి చూపెట్టండి తండ్రి అనుకుంటూ వెళ్ళండి, జరుగుతాయి. అంత ఈజీ అంత ఈజీ అయితే కాదండి. ఎందుకంటే మనకు సమయం లేదండి. మనము చేసుకునే కార్యక్రమంలో ఉద్యోగంలో అలాంటి ఉద్యోగాలు ఉన్నాయండి. ఉద్యోగాలు కూడా అలాంటి భయంకర పరిస్థితుల్లో ఉద్యోగాలు నడుస్తున్నాయి, అలాంటి పరిస్థితుల్లో జీతం వస్తుంది. ఇవన్నీ నాకు తెలుసండి. కానీ తప్పదు కదండి, మనం వచ్చింది అందుకు కాదు. మన బాస్ కానీ ఎవరైనా మూర్ఖుల్లో ఎంత షార్టిజం చూపిస్తారో నాకు తెలుసు. ఇవన్నీ కూడా తట్టుకొని కూడా బయటికి రావాలండి, తప్పది. ఇప్పుడున్న సంధి కాలంలో మనం మంచి చేసుకుంటూ వెళ్ళాలి. చెడు విషయం వైపు అట్రాక్ట్ కాకండి. అవి అశాశ్వతమైనవి, అవి నాశనమయ్యేటి. ఎన్నెడుకున్నా మనం ఎన్నెడుకున్నా ఇది ఇక్కడికి వెళ్ళి విడిచి వెళ్ళాల్సిందే. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకొని ఎంత పెద్ద చేయండి, మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, మనది కాదు ఇది. ఓన్లీ తినే కొరకు, బ్రతికే కొరకు ఇంత తినాలి, దైవనామస్మరణ చేసుకుంటూ, మ్యాక్సిమం దైవనామస్మరణ చేసుకుంటూ ఏదో వృత్తి మీద ఏం చేసుకుంటూ సంపాదించుకొని ఉండాలి. ఏ ఆత్మను బాధ పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉంటూ మెల్లమెల్లగా చేస్తూ ఉంటే ఇంకొద్దిగా దారి మంచి దారి ఓపెన్ అవుతూ ఉంటుంది. చాలా చాలా కష్టంతో కూడుకున్న విషయం నేను చెప్తున్నా, కానీ చాలా కష్టం ఇది, చాలా కష్టం అండి. కానీ తప్పది, మనం చేయాల్సింది చేయకపోతే ఏం మనకు దాన్ని ఏమంటారంటే ఇంకొక స్టెప్ ముందుకు రాదు. పరమాత్మ జ్ఞానములో అనే విషయం చాలా పెద్దది. మంచి అంటే పూర్వక మనము ఇప్పుడున్న జన్మకు ఇంకొద్దిగా మంచి జన్మకి వెళ్ళాలి, మంచి దారిలో ఉండాలి, కనీసం రిలాక్సేషన్ రావాలి, ప్రశాంతత రావాలంటే నేను ఇవి చెప్పినవి చేసుకోండి. ఈ ప్రశాంతత కొరకే చేయండి. ఇక మీరు పరమాత్మ జ్ఞానము కర్మక్షయం చేసుకొని పరమాత్మను లీనమవుతామంటే అది ఏదో జన్మలు అవుతుందండి. ఇట్లా ఉంటే ఈ ప్రవర్తన మనం ఇట్లా ఉంటే ఒక గురు సాంప్రదాయంలో శ్రీ గురుదత్త ప్రభుల పాదకాలు పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా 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 ఎక్కువ వస్తూ ఉంటుంది. ఏంటిది వచ్చేది? పుణ్యం అంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మీకు అర్థమవుతూ ఉంటుంది, ఈ నా తొవ్వ ఏంటిది, నేను వచ్చింది జన్మ రహస్యం ఏంటిది అర్థమవుతూ ఉంటుంది. వేరే ఏమి చేసినా రాదండి. ఎట్టి పరిస్థితుల మనము చేసుకునే స్నేహితులు అంటారా, మన చుట్టూ ఉన్న పరిసరాలు అంటారా, ఏ చెడు ఉన్నా ఇమ్మీడియట్లీ పక్కకు వచ్చేసేయాలండి. చెడు వినద్దు అని అనేది అదే. ఇంకొకరి గురించి నిందలు వినద్దు, నిందలు చేయొద్దు. ఖచ్చితంగా పాపం క్రియేట్ అవుతుందండి. అట్లా చేసుకుంటే ఆ పాపం క్షయం చేసుకోవాలంటే మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉండాలండి. అప్పుడు ఇప్పుడున్న పరిస్థితి ఇంత జ్ఞానము ఇప్పుడు మనకు సునాయాసంగా అర్థమవుతుందండి. పరమాత్మ జ్ఞానము మనము ఇంకా మంచి జన్మ తీసుకునే కొరకు ఏం చేయాలనే విషయం తెలుస్తుంది. అప్పుడు ఇవన్నీ చెప్పేవారు తెలుసుకునే ఈ అవకాశం కూడా ఉండకపోవచ్చండి. మీకు ఆల్రెడీ నేను మళ్ళీ చెప్తున్నా, ఎట్లా అంటే ఎక్కడో శరణార్థుల శిబిరంలో పుడితే పరిస్థితి ఏందండి. అక్కడ టీవీలు ఇట్లాంటి అవైలబిలిటీ ఉంటాయి కదా, గ్రంథాలు ఉంటాయి కదా, తిండి దొరకడు కష్టం ఉంటుంది. అప్పుడు మీరేం జ్ఞానం తీసుకుంటారండి? మీకు ఏమర్థమైతే అప్పుడు దేవుని ముఖాలు ఉంటుందా? నీ కష్టాలు నీకే ఉంటాయి. అప్పుడు ఆ జన్మ వృధా అయినట్టే కదా, మళ్ళీ అప్పటికి ఇంకా కింది పడిపోతారు కదా. ఇలా ఉంటుందండి. మీరు నేను అనుకున్నంత సింపుల్గా ఉండదండి. ఈ సృష్టి నియమాలు అన్నీ భయంకరంగా మొత్తం ప్యాక్ చేసి ఉన్నాయండి. సాఫ్ట్వేర్ 100% పర్ఫెక్ట్ ఉంది, ఏ చిన్న డీవియేషన్ ఉండదు. ఎవరేం చేసినా ఖచ్చితంగా రికార్డెడ్ అండి. ప్రతిదీ వారికి జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఎవరైనా కానివ్వండి, వారు ఎంత పెద్దోళ్ళు కానివ్వండి, మంచి మార్గంలో ఉన్న వారికి మంచి వస్తుంది, చెడు మార్గంలో చెడు వస్తుంది. ఎవరు ఎవరిని సహాయం, ఎవరిని ఎవరిని ఇట్లా ఇగ్గి బయట పడేసేంత ఉండదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు నాలాంటి ఆయన శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభు తండ్రి చెప్పిస్తాడు నాతోని. మీరు ఎవరైతే వింటుండ్రో, ఎంతో కొంత వింటుండ్రో, వారు ఉపయోగించుకోకపోతే దానిని ఆ విషయాన్ని విని మార్గంలో రాకపోతే మీరు ఆయనను కలిసినప్పుడు ఈ క్వశ్చను పరమాత్మ దగ్గర నుండి మీ దగ్గరకు వస్తుంది. ఎందుకు చేయలే, ఆ అబ్బాయి మహేష్ చెప్పిండు కదా, నేను చెప్పించిన కదా నీకు, ఎందుకు నువ్వు ఇంప్లిమెంట్ చేయలే అని అడుగుతారు. అప్పుడు ఏం చెప్తారండి? మీరు ఎందుకు దాన్ని ఆచరణలో పెట్టలేకపోయినరు, ఎందుకు స్వీకరించలే అంటే ఏం సమాధానం చెప్తారు? అందుకనే విన్న విషయము ప్రాక్టికాలిటీలో తీసుకొచ్చుకోండి, ముందుకు తీసుకొచ్చుకొని దాన్ని ఆచరణలో పెట్టుకొని ఎంత వీలైతే అంత దాన్ని ఉపయోగించుకోండి ఈ జ్ఞానాన్ని. ఇది పరమాత్మ జ్ఞానము అంత దూరం వెళ్ళలే అండి మనం, ఇంకా ఇంకా బాగుంది విషయం చెప్పేది. కాకపోతే ఎవరైతే ఉంటారో, ఎవరైతే వింటారో వారికి వారి అదృష్టం అండి. వేరే రకంగా చెప్పడము, అద్భుతాలు మాయలు అన్నీ ఉండేయండి. మనము సంస్కరించుకోవాలి అంటే ఎలా అన్న విషయమే నేను చెప్తున్నా. మనకు మనమే సంస్కరించుకోవాలంటే ఏంటి? ఫస్ట్ అయితే సత్ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలండి. ఎవరిని తూలనాడద్దు, ఇక్కడ సమయం వృధా చేసుకోవద్దు. నీ ఉద్యోగం చేసుకున్న కాడ కూడా జాగ్రత్తగా నీ పనేదో నువ్వు చేసుకొని బయటికి రావాలి. అక్కడ కూడా రాజకీయాల్లో మాట్లాడడము, తూలనాడడం, ఇంకోని బాధ పెట్టడము, ఇంకో ఆత్మని ఇబ్బంది పెట్టే పనులు చేయకూడదు.
ఇంట్లో వచ్చినా కానీ భార్య పిల్లలతో కూడా జాగ్రత్తగా ఉండాలి. మహిళలైతే భర్తతో పిల్లలతో జాగ్రత్తగా ఉండాలి. అహంకారంతో ఎక్కడ ప్రవర్తించకూడదు. అహంకారము అనేది విడిచిపెట్టాలి, సొంత జ్ఞానం విడిచిపెట్టాలి. పూర్తిగా నీ ఇష్టదైవానికి కానీ పరమాత్మకు కానీ దత్తప్రభుకు కానీ నీ ఇంటి దేవతకు కానీ పూర్తిగా సరెండర్ అయిపోయి సమర్పణ పూర్తిగా సమర్పించి నేను వారిని తలుచుకుంటూనే మాట్లాడాలి. Jaigurudatta అనుకుంటే మాట్లాడాలి. నేను చెప్పే విషయం మీ ఇష్టదైవం ఉంటే ఇష్టదైవం తలుచుకుంటే మాట్లాడండి. అంతేగాని సొంతగా నేను గొప్ప అని అనుకుంటే మాత్రం ఎవరు ఉండరండి, ఎవరు లేరు. చాలామంది మన ముందు పెద్ద పెద్ద రాజ్యాలే మనము హిస్టరీ చదివినాం, చదువుకున్న వారమే. చదువుకున్న వారు ఉన్నా కానీ తెలుసుకోండి, హిస్టరీలో వెళ్ళిపోయారు, హిస్టరీ కూడా డిలీట్ అయిపోయింది. భూమండలాన్ని పాలించిన వారు కూడా ఎవరేం చేయలేకపోయినారండి. అందరూ విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఓన్లీ పరమాత్ముడే ఆత్మనే ఉంటుంది, ఆ స్వచ్ఛమైన ఆత్మే ఉంటుంది. ఆత్మశుద్ధి అయిపోయి ఆ లోకంలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనలో లీనం చేసుకుంటాడు. ఇంతే జరిగేది. ఇక్కడ ఉన్న ఆస్తులు మనవి కాదు, ఇక్కడ ఉన్న పరిసరాలు మనకి, ఇక్కడ ఉన్న బంధాలు మనవి కావు. అన్నీ పరమాత్మవే, ఆయన ఇచ్చినవే, ఆయన ఇచ్చిన భిక్షనే. దాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఏదో గొప్ప అనుకోనంటే దత్తార్పణం అండి. ఇమ్మీడియట్ పక్క ఎంత ఆశీర్వాదము. ఇంకోటి అండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీరు ఏ విషయంలో అహంకరించి ఎలా మీరు ప్రవర్తిస్తారో ఇమ్మీడియట్లీ తోసేస్తారండి. తోసేసేవారు పరమాత్ముడు ఏం చేయడండి, ఆయన ఏం చేయడు. మనకు మనమే తోసేయబడతాం, నీకు నువ్వే కింద పడతావు. తప్పుడు మార్గంలో ఉన్నప్పుడు నువ్వు సవ్యమైన మార్గంలో రాలేవండి. అహంకారము, అశాంతి ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే విషయాలలో ఎవరైనా సంతోషంగా ఉంటే ఎవరైనా మాట్లాడచ్చండి, కామెంట్ కూడా చేయొచ్చు. నా వీడియోస్ విన్నవారు కానీ శ్రీ గురుదత్త ప్రభువుల ఆశీర్వాదంతో విన్నవారు ఎవరైనా ఉంటే నిజంగా సంతోషంగా ఉన్నారా, ఆ సంతోషం ఏంటిదో కొద్దిగా మాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఆనందము, సంతోషం అంటారా, మీరు దేని ద్వారా సంతోషం కలిగిందో చెప్పండి. మేము అయినా కనీసం పాటిస్తాం. నాకు తెలిసిన సంతోషం అయితే నేను చెప్తున్నా. నాకు తెలిసిన పరమానందం సంతోషం పరమాత్మని పాదుకలు పట్టుకుంటే వస్తుంది. ఇది ఫ్యాక్ట్, ఇది అందరికీ తెలిసిన సత్యము. దాన్ని అంగీకరించకపోతే ఎవరేం చేయలేరండి. అంగీకరించి మనము దాన్ని ఆచరణలో పెట్టుకొని నడవాలి, ముందుకు నడవాలి. లేదు అది కాదు నాకు వేరే తెలుసు అంటే దత్తార్పణం, మీ ఇష్టం అండి. కానీ ఇది కాదు అన్న విషయం కూడా ఇంకోరికి చెప్పి ఇంకోరి చెడగొట్టకండి, అది ఇంకా పెద్ద పాపం అండి. ఆత్మను ఉద్ధరించే ప్రయత్నం చేస్తే చేయొచ్చు, అది మీ ఇష్టం, దత్తార్పణం. అది చేయాలని రూల్ ఏం లేదు. చెడగొట్టే ప్రయత్నం మాత్రం 100% చేయొద్దండి. దానికి స్వేచ్ఛ ఉన్నది, దీనికి స్వేచ్ఛ ఉన్నది. మీకు ఆ స్వేచ్ఛను వాడుకొని ఇక్కడికి ఈ పరిస్థితిలో అనుభవిస్తున్నాం.
ఆ స్వేచ్ఛను మంచి మార్గంలో మంచి చేసే కొరకే ఉపయోగించాలి. ఇంకొకరికి నష్టం జరుగుతుంది, ఇంకొకరికి అధోగతి పాలు చేసే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా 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 ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడిపోయి ఎన్నో కోట్ల కాదు లక్షల లక్షల కోట్ల జన్మల కూడా మళ్ళీ రాదండి, పురుగు జన్మ కూడా రాదండి. ఎందుకంటే మీకు తెలియని విషయం సరే నాకు తెలియదు దత్తార్పణం, లేదంటే మీ ఇష్టదేవుని అనుకొని అట్లా కాదు ఈ దేవుని మొక్కుకో అన్న విషయంలో వేరు, అది కూడా చెప్పే అధికారం మీకు లేదండి. దైవాన్ని మొక్కమని చెప్పడం సంతోషమే, నేను చెప్పేదే చేయండి అనడం మాత్రం కుదరదు. ఇప్పుడు నేను చెప్తున్నా మీకు, నాకు తెలిసిన విషయాలండి, మీరు తెలుసుకోండి అని చెప్తున్నా. దత్తార్పణం. Jaigurudatta. నేనేం చెప్తున్నా మీకు, నాకు తెలిసిందండి, నేను తెలుసుకున్నా, నాది దగ్గర దగ్గర 25 సంవత్సరాలు దాటిపోయింది. నా శోధనలో భాగంగా నాకు తెలిసిన విషయాలు, శ్రీ గురు దత్త ప్రభువుల ఆశీర్వాదంతో నాకు జరిగిన అనుభవాలు, ఆయన నాకు ఇచ్చిన జ్ఞానము, ఆయన ఇచ్చిన విషయాలు మీకు చెప్తున్నా అని చెప్పిన. నాదేం లేదు ఇక్కడ అని చెప్పిన, సంతోషం, దత్తార్పణం గుర్తుపెట్టుకోండి. మీకు అట్లాగో ఏమన్నా తెలిస్తే ఎవరికైనా మంచి జరుగుతుంది, మంచి చేయాలనే ఆలోచనతో ఉంటే మీకు కూడా జ్ఞానం వస్తుందండి, చెప్పచ్చు. తెలుసుకోండి, మీరు కూడా చెప్పాలనుకున్నప్పుడు తెలుసుకోబోతుంది, తెలుసుకోవాలి అని అనిపిస్తుంది. సద్గ్రంథ పారాయణం, గురుచరితామృతం, శ్రీపాద సంపూర్ణ చరితామృతం, భగవద్గీత, దేవి భాగవతం, ఎన్ని ఉన్నాయండి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఇవన్నీ చదివి మీరు ఎవరికన్నా సత్ప్రవర్తన ఇలా వెళ్ళాలి అని చెప్పాలి అని ఆలోచన ఉంటే సంతోషం. మీ ఇష్టదైవం కానీ ఎవరినైతే మీరు అడుగుతుంటో వారు మీకు దారి చూపిస్తారు. ఇంకోరి మంచి చేస్తా అంటే, చెడు చేస్తా అంటే కూడా చూపెట్టే వాళ్ళు ఉన్నారండి. దత్తార్పణం Jaigurudatta, నువ్వు ఇంకోటి చెడు చేస్తా అంటే కూడా నీకు అట్లా కూడా నీకు నేర్పే వాళ్ళు ఉన్నారు. అదే నెగిటివ్ ఫోర్స్ అంటే అదే. దాని దగ్గరికి వెళ్ళిన వారికి వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళే తీసేసుకుంటారు. మీరు జనడమర చక్రకులు బయటపడతారు, ఆ నెగిటివ్ ఫోర్స్ తీసుకుని వెళ్ళిపోతుంది ఆత్మను. ఏమేమి చేపియాలో, ఎలాంటి చెడు పనులు చేపియాలో, ఎంత దిగజార్చాలో అంత దిగజారుస్తుంది, దిగజారుస్తుంది. ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటారు. వాడుకున్న తర్వాత ఆ పాపం మాత్రము ఈ ఆత్మకే ఉంటుందండి. ఆ దిగజారిన ఆత్మకు, ఆ వాడుకున్న వారికి ఏముండదు. ఇక వారు తార్పణం ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. ఎప్పుడో ఒక్కొక్కసారి వన్ టైం సెటిల్మెంట్ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఏదో అదృష్టం ఉంటే ఎన్నో కోట్ల జన్మలకు ఆఖరికి ఎప్పుడో బాగా దిగజారిపోయి అశాంతి గురై ఎట్లా పడితే అట్లా వాడుకున్నాక వాళ్ళు నెగిటివ్ ఫోర్స్ వాళ్ళు వాడుకున్నాక చెప్పలేము. Jaigurudatta సారీ, చెప్పలేము. చూసిన వాళ్ళు చెప్పనిస్తలేరు మనకు, మనది ఉండదండి అది. అవి నాకు తెలియదు, ఆ విషయం అంత దూరం నేను పోలే, నాకు తెలియదు. నాకు శ్రీ గురు దత్త ప్రభుడు ఆ విషయంలో మాట్లాడద్దు అంటాను. ఇది జరుగుతుందండి. కానీ కాబట్టే మీరు విన్న విషయం చెప్పాలి ఇతరులకు, మంచిగా మీకు అర్థమైంది, మీకు నచ్చింది, వాళ్ళని సన్మార్గంలో పెట్టాలంటే దత్తార్పణ సంతోషం. లేదు అంటే వేరే విషయం మొత్తం చెప్పొద్దండి. ఒకరికి మంచి జరిగే విషయము, ఒకరి కడుపు నింపే విషయము చేస్తే మంచిది. ఒకరి ఆత్మజ్ఞానం, ఆత్మసంతృప్తి పడే విషయం చెప్తే మంచిది. అలా కాకుండా ఇంకోలాగా చేస్తే అది మళ్ళీ వేరే భయంకర కర్మలు క్రియేట్ అవుతాయండి. మామూలు కాదు, ఉండదు అది. దాన్ని మనము దాన్ని ఏమంటారంటే ఎక్స్ప్లెయిన్ అంటే దాని వివరణ ఇవ్వడము కుదరదండి. దత్తార్పణ దత్తప్రభు ఇస్తలేడు, మనకు పర్మిషన్ లేదు. మనకు దానికి ఆ ఇన్ఫర్మేషన్ చెప్పి నాకు తెలుసు, చెప్పే పర్మిషన్ లేదు. అందుకే నేనేమంటున్నా, మీరు మంచి సన్మార్గంలో ఉంటూ ఇష్టదేవాన్ని మొక్కుతూ, మీ ఇంటి దేవాలను మొక్కుతూ, మీరు ఇలా చేస్తూ సద్గ్రంథ పారాయణం చేస్తూ ఆఖరికి వచ్చేది ధ్యానము. దత్తయోగ సాధన ధ్యానం చేస్తూ ఉంటే ఏదో ఒక రకంగా ఏదో రకంగా మనము బయటపడతాము. ఎప్పుడో ఏదో జన్మలో మనం పరమాత్మ దగ్గరికి వస్తాము. ఏదో ఒక జన్మలో పరమాత్మలో లీనమవుతాము. ఇది ఇంత పెద్ద విషయాలండి. మనము ఎక్కువ విషయాలు మన శ్రీ గురుదత్త ప్రభులు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడనిస్తలేడండి. మన ఇష్టం అంటే ఆయన ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. మనము ఈరోజు ఇంత మంచి విషయం ఇచ్చి శ్రీ గురుదత్త ప్రభులు మనం మాట్లాడించుకునే ఆశీర్వాదాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండపురములు, కోటి కోటి కృతజ్ఞతలండి. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర. దత్తార్పణ దత్తార్పణ దత్తార్పణం. జయ గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.